ధనస్సు రాశి వారికి జూన్ నెలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ధనస్సు రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే 10 నిమిషాలు ఈ వీడియో వినే ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఈ వీడియో ద్వారాగా అసలు ఈ జూన్ నెలలో మీకేం జరగబోతుంది, ఎవరిని కలవబోతున్నారు, మీరు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి, అలాగే మీ జాతక పరంగా ఉన్నటువంటి దోషాలకు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి, అన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరంగా తెలుపబడతాయి. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు విని వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ధనస్సు రాశి వారి మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉందండి. ఎందుకంటే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరిలో కొంతమంది తెలివైన వారు ఉన్నారు, కొంతమంది అమాయకులు ఉంటారు, అలాగే కొంతమంది చురుకైన వాళ్ళు కూడా ఉన్నారండి. కొంతమంది అంటే కామ్గా నిదానంగా ఉండేటటువంటి వారు ఉన్నారు. ఇలా ఏంటంటే అలా ధనస్సు రాశిలో ఎంతోమంది ఉంటారండి. ఎన్నో రకాలైనటువంటి మనుషులు, ఎన్నో రకాలైనటువంటి వ్యక్తిత్వాలు, ఎన్నో రకాలైనటువంటి మనుషులు ఉంటూ ఉంటారనమాట. అయినా వీరి రాశిపరంగా ఉన్నటువంటి అదృష్టం మాత్రం అందరికీ ఒకే రకంగా వర్తిస్తుందన్నమాట. అంటే వారి యొక్క స్థితిగతిని బట్టి, వారి యొక్క గ్రహాల యొక్క అనుకూలతను బట్టి ఎప్పటికప్పుడు ఏంటంటే గ్రహాలు అనేవి మారుతూ ఉంటాయి. క్షణం క్షణం కూడా గ్రహాలు అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ మనుషులు చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే మీరు ధనస్సు రాశి పరంగా మీ యొక్క గ్రహస్థితి అనేది మీ చేతుల్లో ఉండదు, కానీ మీ యొక్క మనస్థితి మాత్రం మీ చేతుల్లోనే ఉంటుందండి. కాబట్టి మీరు ఏంటంటే మీ మనస్సును అదుపులో ఉంచుకోవాలన్నమాట. అంటే మీ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే అప్పటికప్పుడు కోపం వచ్చేస్తుంది, అప్పటికప్పుడు మళ్ళీ సైలెంట్ అయిపోతారు, అప్పటికప్పుడు నాకెందుకులే అని చెప్పేసి అనుకుంటారు, మళ్ళీ కాదు అని ఉండలేక మనసు ఏంటంటే మళ్ళీ అదే పీకుతూ ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే క్షణానికి ఒక రకంగా కాసేపు కోపం, కాసేపు మౌనం, కాసేపు చిరాకు, కాసేపు ఆశ, కాసేపు నిరాశ, కాసేపు భయం, కాసేపు సంతోషం, ఇలా ఏంటంటే రకరకాలుగా మీ యొక్క మనస్తత్వం అనేది మారుతూ ఉంటుందన్నమాట. దానికి కారణం ఏంటంటే గ్రహాలు అనేవి క్షణక్షణం మారుతూ ఉంటాయన్నమాట. గ్రహాల మార్గం అలా మారుతూ ఉన్నప్పుడు ఏంటంటే మీ యొక్క మనసు అనేది మారుతూ ఉంటుంది. కానీ మీ మనస్సును మీరు ఎప్పుడైతే అదుపులో ఉంచుకోవాలి అన్న విషయం మీకు తెలుస్తుందో, మీ మనసును మీరు ఎప్పుడైతే అదుపులో ఉంచుకోవడం మొదలు పెడతారో అప్పటి నుంచి మీకేంటంటే అంతా కూడా మారుతూ ఉంటుందన్నమాట. కనిపించని దైవాన్ని, కనిపించని గ్రహాలను మనం ఏం చేయలేమండి. కానీ మన మనసు లోపల ఉంటుందన్నమాట అంతా. అలాంటి మనసును అదుపులో ఉంచుకోవడం అంటే కోపాలను, ఆవేశాలను కంట్రోల్లో ఉంచుకోవడం, మనుషుల మీద ప్రేమ అభిమానాలు పెంచుకోవడం, అన్నింటికీ మించి క్షమాగుణం ఉండాలి. క్షమాగుణం అంటే ఎదుటి మనిషి ఎన్ని తప్పులు చేసినా కానివ్వండి, ప్రతిదీ కూడా దైవం గమనిస్తూ ఉంటాడు అని చెప్పేసి ఆ ఒక్క క్షమించే గుణం ఉన్నప్పుడు ఏంటంటే అది మీ పరంగా మీకు మనశ్శాంతిని ఇవ్వడానికి, మీ ఆరోగ్యాన్ని మంచిగా బాగుండేలాగా చేయడానికి ఈ క్షమాపణ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మధ్య ఏంటంటే మీ గ్రహస్థితి అస్సలు బాగోలేదండి. మీకు ఏది పట్టుకున్నా కూడా అస్సలు కలిసి రావట్లేదు. జీవితం ఎలా ఉంటుందంటే మింగలేక కక్కలేక మీరు ఏంటంటే నరక యాతన అనుభవిస్తూ ఉంటారనమాట.
ఎవరికైనా చెప్పుకుందామంటే కనీసం వినేవాళ్ళు కూడా లేక, అసలు ఎవరన్నా విన్నా కూడా సరిగ్గా పట్టించుకోకుండా మనకు కావాల్సినటువంటి సమాధానాలు, ఓదార్పు అనేది అవతల వ్యక్తి దగ్గర దొరక్క చాలా చాలా ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ధనస్సు రాశి వారు ఏంటంటే మీరు ముఖ్యంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. వారి పరిస్థితి ఏంటంటే ఈ మధ్య అస్సలు బాగోలేదన్నమాట. ప్రతిదీ కూడా వాళ్ళకి ఏంటంటే విసుగ్గా, చిరాగ్గా, అంటే మనుషుల మనస్తత్వాలు కానివ్వండి, చుట్టూతో ఉండే పరిస్థితులు, మనుషులు వీళ్ళందరూ ఏంటంటే వారు కొంచెం బాగా ఇబ్బంది పెట్టడం, అంటే వారు ఎంతగా వాళ్ళ కోసం కష్టపడుతున్నా, చేస్తున్నా, ఎంత మంచి చేస్తున్నా, ఎంత హెల్పింగ్ చేస్తున్నా కూడా ఏంటంటే అవసరానికి వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటున్నారనమాట. దీనివల్ల ఏంటంటే ధనస్సు రాశి వారి యొక్క మనసు అనేది చాలా చాలా కృంగిపోతూ ఉంటుంది. ఎందుకంటే జీవితంలో మనం ఏంటంటే మన అనుకున్న వాళ్ళ కోసం కష్టపడినప్పుడు అది మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేకపోతే స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా కానివ్వండి. అంటే బయట వాళ్ళ సంగతి వేరే విషయం. ఎందుకంటే బయట వాళ్లకు మనం ఎవరికి ఏది చేయము, ఏదన్నా మాట అంటే మర్యాదగా పలకరిస్తే ఏంటండి అంటే ఏంటండి అంతవరకే. కానీ కుటుంబ సభ్యులతో అలా కాదు, వారితో బంధం అనేది జీవితాంతం కొనసాగుతూ ఉంటుంది. భార్యలు అవ్వచ్చు, లేదా భర్తలు కావచ్చు, లేదా పిల్లలు అవ్వచ్చు, లేదా తల్లిదండ్రులు అవ్వచ్చు. ఇలా ఏంటంటే వీరితో బంధం అనేది శాశ్వతంగా ఉంటుందన్నమాట. అయితే కొంతమంది కుటుంబ సభ్యులు ఏంటంటే ఎవరి కోసమైతే మనం ఇంత కష్టపడి చేస్తూ ఉంటామో అలాగే ఏంటంటే వారి దగ్గర నుంచి ప్రేమ అనురాగాలు అనేవి సరిగ్గా దొరకవన్నమాట. అంటే ఇంట్లో గౌరవ మర్యాదలు అనేవి తగ్గుతూ ఉంటాయి. నువ్వెంతంటే నువ్వెంత అనే స్థాయికి ఎదుగుతూ ఉంటారు. అంటే అప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ధనస్సు రాశి వారికి ఏంటంటే మానసికంగా ఈ మధ్య కొంచెం నలిగిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఎంతగానో ప్రేమగా పిల్లల్ని పెంచుకొని చేసి వారి కోసం రెయ్యింబౌళ్ళు కష్టపడి పస్తులుండి తిని తినక చేతనైనంత వరకు వారికి ఒక దారినిచ్చి, అంటే వాడి ఒక స్థాయిలో నిలబెట్టి ఇంత చేసి ఇంత పెడితే పిల్లలు కనీసం గౌరవ మర్యాదలు కూడా లేకుండా మాట్లాడుతున్నారు. వారి కష్టాన్ని బూడిద పాలు చేసేస్తున్నారు. నువ్వెంతంటే నువ్వెంత అని చెప్పి తిరిగి మాట్లాడుతుంటే వారి గుండె ఏంటంటే ముక్కలైపోతుందన్నమాట. వీళ్ళ కోసం ఇంత చేస్తే ఇలా మాట్లాడుతున్నారు, కనీసం ఇంట్లో ప్రేమ అనురాగాలు అనేవి దక్కట్లేదు, కనీసం ప్రేమగా వడ్డించే వాళ్ళు కూడా పక్కన ఉండట్లేదు, తిన్నావా లేదా అని చెప్పేసి అడిగే వాళ్ళు ఉండట్లేదు. అలా కాకుండా ప్రేమగా ఇంట్లో భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు. భార్య అనుకోండి, భర్త ఇంటికి వచ్చేసరికి చక్కగా అన్నం కూర వండి ప్రశాంతంగా ఆ కష్టం మర్చిపోయేలాగా అన్నం వడ్డించి ఏం చేస్తున్నావు, ఏమైంది, ఏంటి అని చెప్పి కష్ట సుఖాలన్నీ తెలుసుకొని కాస్త అంటే స్నానం చేయడానికి బకెట్లో వేడి నీటిని పెడితే అలాగా ఆ గోరువెచ్చని స్నానం చేసి ఆ భార్య ప్రేమగా పలకరిస్తే భర్త ఏంటంటే ఆ కష్టాన్ని అంతటినీ కూడా మర్చిపోతూ ఉంటాడనమాట. అంటే అందరికీ అని కాదండి, ధనస్సు రాశి వారిలో కొంతమందికి మాత్రం ఇలా జరగక చాలా కుమిలిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే బయట నుంచి వచ్చే ఎలాంటి సమస్యలకైనా పరిష్కారాలు దొరుకుతాయి, కానీ ఇళ్లలో వచ్చేటటువంటి సమస్యలకి పరిష్కారాలు అనేవి ఎవరూ కూడా చెప్పలేరనమాట.
అలాగే కొంతమంది భర్తలు భార్యలను ఎంతగానో ప్రేమగా, అనుకువగా, ఓపికగా ఉంటే భర్తలు ఏంటంటే భార్యను ఒక పని మనిషిలాగా చులకనగా, నా దగ్గరే పడుంటుంది, ఎక్కడికి వెళ్తుంది, నా ఇంట్లోనే ఉంటుంది కదా, ఏమోలే తనతో నాకెందుకు అని చెప్పేసి లెక్క లేకుండా మాట్లాడడం, పట్టించుకోకుండా ఉండడం, పని పాట లేకుండా తిరగడం, ఇంట్లో సరైనటువంటి అవసరాలు ఖర్చులు కూడా తీర్చకుండా ఇబ్బంది పెట్టడం, భార్యను ఈ రకంగా అంటే తక్కువగా చూడడం, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఆ భార్యల మనసు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా కష్టపడి వచ్చినటువంటి భర్తకు భార్య ప్రేమగా పలకరిస్తే అన్నీ మర్చిపోగలుగుతాడు. అలాగే చేసి తెచ్చిపెట్టినటువంటి రూపాయినైనా సరే జాగ్రత్తగా పొదుపుగా వాడుకుంటూ ఉంటే ఆ ఇంట్లో సిరులు సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. దుబారా ఖర్చులు తగ్గించుకొని, అలాగే కొంతమందికి భర్తలు వచ్చేటప్పటికి భార్య అంత ప్రేమగా చూస్తున్నప్పుడు భార్యను ప్రేమగా పలకరించడం, నన్ను నమ్మి తల్లిదండ్రులను వదిలిపెట్టి మన దగ్గరికి వచ్చింది అని చెప్పి అనుకున్నప్పుడు తల్లిలాగా తండ్రిలాగా మారి ఆ భార్యను చూసుకోవడం, ఇలాంటివి చేసినప్పుడు ఆడవారికి బాధల నుంచి విముక్తి అనేది కలుగుతుందన్నమాట. ఇద్దరిలో ఏ ఒక్కరు సరిగ్గా లేకపోయినా ఆ కుటుంబం అంతా కూడా అల్లకల్లోలం లాగానే ఉంటుంది. ఆ కుటుంబంలో గొడవలు తప్పవు, ప్రశాంతత అనేది కోల్పోతూ ఉంటారు. పిల్లలు చెప్పిన మాట అస్సలు వినరు. ఎందుకంటే పెద్దవారిని బట్టి ఇంట్లో పిల్లల యొక్క మానసిక స్థితి అనేది కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ ధనస్సు రాశి వారికి ఏంటంటే ఈ మధ్య గొడవలు సమస్యలు అనేవి చాలా ఎక్కువయ్యాయని చెప్పుకోవచ్చు అనమాట. మీరేంటంటే కాస్తంత కోపాన్ని ఆవేశాన్ని పూర్తిగా తగ్గించుకోవాలి. ఎందుకంటే ధనస్సు రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. చిన్న వయసు నుంచి కూడా వీరు పడ్డ కష్టాలు అనేవి మామూలువి కాదనమాట. కాబట్టి వారు కష్టపడి మానసికంగా విసిగెత్తిపోయి ఏదైనా ఒక మాట అన్నా చేసినా కూడా ఎవరి కోసం అయితే కష్టపడ్డారో వాళ్ళే అర్థం చేసుకోకపోయేసరికి మీలో ఆ విసుగు చిరాకు అనేవి కనిపిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరేంటంటే ఎవరి పరిస్థితులనైనా ఎవరికి ఎలా ఉన్నాయో ఎవరికి తెలియదు కదండి. వాళ్ళు కూడా ఏదన్నా బాధల్లో ఉంటారు. ఇప్పుడు మీకు ఎలాగైతే ప్రేమ అనురాగాలని కావాలని చెప్పి మీరు కోరుకుంటున్నారో అలాగే మీ దగ్గర నుంచి అలాంటి ప్రేమ కావాలని చెప్పి వాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. తప్పేమీ లేదు. కాబట్టి ఇక్కడ మీ తప్పు లేదు, అవతల వాళ్ళది కూడా అంతే తప్పు లేదనమాట. మీరేంటంటే అర్థం చేసుకుని కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండండి. అంత కష్టం వారి కోసం చేస్తున్నప్పుడు, అంత కష్టపడి వారి కోసం రూపాయి సంపాదించి చేసి ఇన్ని రకాలుగా చేస్తున్నప్పుడు ఒక్క ప్రేమగా ఒక్క మాట మాట్లాడడం చేయలేరండి. ఇది కూడా ఒక బాధ్యత అనుకొని చేసేస్తే ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది కదా. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. కఠినంగా మాట్లాడే మాట కన్నా ప్రేమగా పలకరించే ఒక పలకరింపుకి ఏంటంటే అందరూ కూడా మీ చుట్టూ ఉంటారనమాట. ఎందుకంటే ఎంత కష్టపడి సంపాదించిన ధనము అంటే అందులో సుఖము రాదు. అవసరాలకు ఉంటుంది, వాడుకుంటాం, బాగానే ఉంటుంది. ఆ కష్టానికి ఈ ఒక్కటి కనుక ప్రేమ అనేదాన్ని మీరు కనుక కలుపుకున్నట్లయితే మీ జీవితం ఎంత సంతోషంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.
మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు, వారు కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కాబట్టి మాట తీరును మార్చుకోండి. భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, బిడ్డలు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, ప్రేమగా పలకరించండి. ఏదన్నా వాళ్ళు అనుకున్నా చేసినా కూడా మీరు పట్టించుకోకండి. మీ ఓర్పుతో మీరు ఎంత ఓర్పుగా ఉండగలిగితే అవతల వారి మనసు కూడా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి ఇలాంటి నియమాలు ఖచ్చితంగా పాటించి చూడండి. ఎందుకంటే ఈ మధ్య అసలు గ్రహస్థితి అనేది బాగోలేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు. డబ్బులు చేతికి అందట్లేదు, పని సరిగ్గా ఉండట్లేదు. ఒకవేళ పని ఉన్నా కూడా పని దగ్గర కూడా డబ్బు సరిగ్గా అందట్లేదు, చాలా విసుగ్గా ఉంటున్నారనమాట. అంటే ఎవరిని కలిసినా కూడా వారి దగ్గర నుంచి ఏదో ఒకటి అవమానాలు ఎదురవ్వడం, నిందలు ఎదురవ్వడం, ఇలా చాలా బాధగా డల్ అయిపోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ధనుసు రాశి వారు జాగ్రత్తగా ఉండండి. మీరు సోమవారం రోజున కాస్తంత శివాలయానికి వెళ్ళి ప్రశాంతంగా చక్కగా స్నానం చేసేసి ఆ శివుడికి చెంబుడు నీటిని అభిషేకం చేసి మారేడు దళం మీద చక్కగా దీపం వెలిగించేసి శివాలయంలో ఆ నంది చెవులలో మీ యొక్క కోరికను చెప్పుకొని నమస్కారం చేసుకొని కాసేపు అక్కడ ప్రశాంతంగా కూర్చొని రండి. అలాగే విభూతిని కూడా ధరించండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ మీద శివుడు అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీ జాతకం మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది ఆ శివ అనుగ్రహంతో. కాబట్టి మీరు శివారాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. అలాగే కాసేపు ఆ దేవాలయంలో కూర్చొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు చెప్పుకోవడం వల్ల మీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. మీకు మనశ్శాంతి అనేది దొరుకుతుంది. అలాగే మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. డబ్బు పరమైనటువంటి సమస్యలు తగ్గుతాయి. మీ సమస్యలన్నింటి నుంచి కూడా మూసుకుపోయినటువంటి తలుపులు తెచ్చుకునే అవకాశం అనేది ఉంటుందండి. ఎందుకంటే ఆ శివయ్య అభిషేక ప్రియుడు అనమాట. ఆయన్ను ప్రేమగా పలకరిస్తే పొంగిపోతాడు. అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేస్తే ఎంతగానో సంబరపడిపోతాడు. కాబట్టి మీరు చెంబుడు నీటితోనైనా అభిషేకం చేసి చక్కగా స్వామివారికి నమస్కారం పెట్టుకోండి. కొంచెం ఏంటంటే గ్రహాలు అనేవి అనుకూలంగా లేక మీకు ఈ మధ్య సమస్యలు అనేవి ఎక్కువయ్యాయండి. ఈ విధంగా చేస్తే ఆ సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. గ్రహాలు మీకు అనుకూలంగా వస్తాయి. బాధపడవద్దు. మీకు అనుకూలంగా మారి మీరు సంతోషంగా ఉండేటటువంటి రోజు అనేది తప్పకుండా వస్తుందండి. ఎందుకంటే నిజంగా మీ రాశిపరంగా మీరు చాలా అదృష్టవంతులండి. కష్టాలుంటాయి, ఎంతో కష్టపడితే తప్ప మీకు రూపాయి అనేది రావడం లేదు. అలాంటి రూపాయి అనేది మీ దగ్గర కూడా నిలబడడం లేదు. ఏంటంటే రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరికి మీరు ఏదైతే కోరుకున్నారో అది దక్కుతుందన్నమాట. అలాగే కుటుంబం తరపు నుంచి కూడా ప్రేమ అభిమానాలు అందుతూ ఉంటాయి. కాస్త కోపాన్ని తగ్గించుకోండి. ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర, శివారాధన మీకు తప్పనిసరి అన్నమాట. ఎందుకంటే అనారోగ్య సమస్యలు అనేవి మీకు ఈ మధ్య తరచుగా ఎక్కువ అవుతున్నాయి.
మీరు కంటి నిండా నిద్రపోయి ఎన్నాళ్ళు అయిందండి ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి మీరు మీ మీద కూడా ధ్యాస అనేది ఉంచుకోండి. చక్కగా ప్రశాంతంగా తినండి, ప్రశాంతంగా నిద్రపోండి. పనులు జీవితాంతం ఉంటాయండి. బాధ్యతలను మనం నిలబెట్టాలి అని అంటే ముందు మన ఆరోగ్యం అనేది సరిగ్గా నిలబడాలన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా మీ ఆరోగ్యం మీద కాస్త దృష్టి అనేది ఉంచుకోండి. అలాగే మీ మీద నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అలాగే స్నేహితులు కూడా కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి బయట కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ఎవరి విషయాల్లో అస్సలు తలదూర్చవద్దు. ఎవరిని కూడా మీ జీవితంలోకి తలదూర్చనివ్వద్దు. నరదిష్టి నుంచి బయటపడడం కోసం కాస్త సోమవారం మీరు ఇంట్లో శివాలయానికి వెళ్ళి రావడం, స్నానం చేసే నీటిలో కూడా చిటికెడు విభూతిని వేసి స్నానం చేయడం, నుదుటిన విభూతిని ధరించడం, అలాగే దీపారాధన చేసుకోవడం. ఇంట్లో కూడా శుక్రవారం రోజున అలాగే సోమవారం రోజున లక్ష్మీనారాయణులకి, సోమవారం శివపార్వతులకు ఇట్లాగా మీరు దీపారాధన చేసుకోవడం, దీపంలో ఒక యాలక్కాయని వేసుకోవడం, ఒకరోజు లవంగం వేసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల లవంగ దీపం ఏంటంటే కష్టాలను దూరం చేస్తుంది. ఈ యాలక్కాయల దీపం ఏంటంటే ఒక్కటి చాలండి, ఎక్కువ వద్దు, ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. ఇలాంటి నియమాలు పాటించండి. కాస్త రాళ్ల ఉప్పుతో ఎడమ చేత్తో దిష్టి దిగదుడిచి వేసుకోండి. బాగా దిష్టి ప్రభావం ఎక్కువగా ఉంది. మీకు ఈ మధ్య మనసు అనేది అసలు కంట్రోల్లో ఉండట్లేదు. కాబట్టి కాస్త ఆవేశాన్ని తగ్గించుకొని ధ్యానం చేయండి. అలా ధ్యానం చేయడం వల్ల ఏంటంటే మీకు మానసిక స్థితి అనేది అదుపులోకి వస్తుంది, మనశ్శాంతి అనేది దొరుకుతుంది. ఏదైతే కోల్పోయారో అది మీకు తిరిగి వస్తుంది. కాబట్టి రోజుకు ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ ధ్యానం చేయండి. అలా చేయడం వల్ల మీకు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ జూన్ నెలలో మీకు జరిగేదైతే ఇదండి. అర్థమైంది కదండి ధనుస్సు రాశి వాళ్ళకి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమంది ధనస్సు రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కమెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలా చేయడం వల్ల మీకు అంత మంచి జరుగుతుంది ఆ శివానుగ్రహంతో.